అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఇండియాలో ఉన్న బంగారం ధరల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం వచ్చేసి ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయల వరకు అయితే సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం వచ్చేసి అరవై మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయల వరకు సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు అయితే సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం వచ్చేసి యాభై ఎనిమిది వేల రెండు వందల రూపాయల వరకు అయితే సేల్ అవుతుంది. అలాగే వెండి ధర చూసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై రూపాయల డెబ్బై పైసల వరకు అయితే సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల వెండి ధర వచ్చేసి ఎనిమిది వందల ఏడు రూపాయల వరకు అయితే సేల్ అవుతుంది. వంద గ్రాములు వెండి ధర వచ్చేసి ఎనిమిది వేల డెబ్బై రూపాయ డెబ్బై రూపాయల వరకు అయితే సేల్ అవుతూ ఉంటే, ఒక కేజీ వెండి ధర వచ్చేసి ఎనభై వేల ఏడు వందల రూపాయల వరకు అయితే సేల్ అవుతుంది. అలాగే కువైట్లో ఉన్న బంగారు ధరల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం వచ్చేసి ఇరవై దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ వరకు అయితే సేల్ అవుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం వచ్చేసి పంతొమ్మిది దినార్ల ఏడు వందల ఫిల్స్ వరకు అయితే సేల్ అవుతుంది. అలాగే ఇరవై ఒక్క క్యారెట్ల ఒక గ్రాము బంగారం వచ్చేసి పదిహేడు దినార్ల ఏడు వందల ఫిల్స్ వరకు సేల్ అవుతూ ఉంటే, పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పదహైదు దినార్ల రెండు వందల ఫిల్స్ వరకు అయితే సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మన ఇండియా రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల మూడు వందల పదహైదు రూపాయల వరకు అయితే సేల్ అవుతూ ఉంటే, పది గ్రాములు బంగారం వచ్చేసి యాభై మూడు వేల నూట యాభై రూపాయల వరకు అయితే సేల్ అవుతుంది. అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల యాభై రూపాయల వరకు అయితే ఉంది. ఇవి ఈరోజు కువైట్ ఇండియాలో ఉన్న బంగారం ధర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.